హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ఎస్ మిత్రులారా, ముందుగా ఈ వీడియో చూస్తున్న ధనవంతులకి, కోటేశ్వర్లకు నా హృదయపూర్వ నన్ను ఇంతలాగా ఆదరిస్తున్న అందరికీ, వ్యూస్ అందరికీ మనసు పూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందుగా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను చేసిన చాలా వీడియో 200 పైన, 250 పైన చేసి ఉన్నాను. అంటే ఇందులో ఉన్నాయి, మిగతాది సుమన్ టీవీలో కూడా ఉన్నాయి, చూడండి. 9 టీవీలో కూడా చేసి ఉన్నా. 9 టీవీ తెలుసా? TV9, 9 టీవీలో. ఎస్, ఎందుకంటే ఎవరో ఫోన్ చేసి సుమన్ టీవీ, కిరణ్ టీవీ, మా టీవీ ఇలాంటి టీవీలో నేను షో చేసుకోవడానికి అవసరం లేదు. ఎందుకంటే నా సబ్జెక్టు అంటే నా VMB Vishwamani Balaji master అనే ఛానల్ పెట్టుకొని నేను యూట్యూబ్లో నన్ను నేనే అంటే నేనే చేసుకుంటున్నాను. వీడియో నేనే క్రియేట్ చేసుకుంటాను, తీసుకుంటాను, ఎడిటింగ్ తమిళ టోటల్ నేనే చేసుకుంటాను మిత్రం. నేను ఎవరి దగ్గర అడగను అక్కడ, ఎందుకంటే my brain is genius. నా మైండ్ చాలా చాలా గొప్పది అండ్ పవర్ఫుల్ కూడా. ఎస్, కనుక నేనేమంటున్నానంటే ప్రతి ఒక్క మనిషిలో ఒక గొప్పవాడు ఉంటాడు. నీ కాన్షియస్ మైండ్ ఏమో చూసింది క్షణాల్లో మర్చిపోతుంది. కానీ మిత్రమా, నీ సబ్ కాన్షియస్ మైండ్ అంటే లోపల ఇంకో మైండ్ ఉంది, రెండు రకాల మైండ్ ఉంటాయి. సబ్ కాన్షియస్ మైండ్తో ఆలోచించండి. మరి గురువుగారు ఆ సబ్ కాన్షియస్ మైండ్తో ఎలా ఆలోచించాలి? మాకేం జీవితం ఏమి అర్థం కావట్లేదు, పరిగెత్తి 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 అలిసిపోయి సొలిసిపోయి నిలిచిపోయి ఆ దారి ఈ దారి అంటూ గోదారికి వెళ్ళి చూస్తున్నాం మిత్రమా. మరి గురువుగారు మాకు ఒక దారిని చూపి అని ఒక్కసారి మీకు అనిపిస్తే, ఎదగాలి సాధించాలి అని మీ మనసులో నీ మైండ్కి అనిపించినప్పుడు ఒక్కసారి నేను స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేయండి. ఎక్కడ కూడా భయపడొద్దు. మీరు అస్సలు భయపడ్డ వాళ్ళు జీవితంలో ఎదగలేరండి. ఎక్కడ కూడా భయపడకుండా ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. నేను law of attraction, money mind power, yes money mind power class చెప్తున్నాను. Money mind power coach and specialist నేను. కావాలంటే ఫోన్ చేసి టెస్ట్ చేసుకోండి, పరీక్షించుకోండి. కనుక మీ జీవితాన్ని మట్టిలో మాణిక్యంలాగా మార్చేస్తాం మిమ్మల్ని, వజ్ర ఖడ్గంలాగా. అంటే ఇక నుంచి గాలి, ధూళి, దుమ్ము ఏదైనా రావచ్చు మీ జీవితంలో సమస్య. ఒక వజ్రం మీద చెత్త, దుమ్ము, ధూళి పడితే అది ఎలా జారిపోతుందో మీ జీవితంలో అవన్నీ జారిపోయేలాగా, అవన్నీ పక్కకు తొలగించేలాగా చేసుకుంటాను. అంటే అద్భుతంగా మార్చేస్తాను మిమ్మల్ని. 100 కాదు 1000% నేను గ్యారంటీ ఇస్తాను. ఫోన్ చేయి. ఎందుకంటే ఎంతమంది ఎన్ని అద్భుతాలు చేస్తున్నా అంటే నా శిష్యులు ఊహించలేరు. నేను క్లాస్ చెప్పిన తర్వాత మీ నెంబర్ని నా గ్రూప్లో పెడతాను, నేను వదిలిపెట్టను. ఏదో క్లాస్ చెప్పి వదిలేసాను కాదు, నువ్వు ఎదిగేంత వరకు నా గ్రూప్లోనే ఉంటుంది నీ నంబరు.
ఒక మహావృక్షానికి డబ్బు అనే విత్తనాన్ని నీ మైండ్లో నాటి, డబ్బు అనే విత్తనాన్ని నీ మైండ్లో నాటి, దాన్ని మనీ అఫర్మేషన్ అనే నీరును పోసి ప్రతిరోజు ధ్యానం, మనీ మెడిటేషన్ చేసి నీకు కావాల్సిన దాన్ని రాసుకొని ఆ దాన్ని ఒకటికి 10 సార్లు, ఒకటికి 4 సార్లు చదువుకొని అది అద్దం ముందు చెప్పుకొని ధ్యానంలో కూర్చొని క్రమ శిక్షణ అంటే ఒక పద్ధతి ప్రకారం ఆల నుంచి బండ్ర దాకా A to Z నేర్పిస్తాను. ఎక్కడ కూడా మిస్ కటానికి లేదు. నేను ఎన్నో క్లాసుకు ఎన్నెన్నో తిరిగున్నాను గురుగారు, కానీ నేను యూనివర్స్తో కనెక్ట్ చేయట్లేదు, నేను కనెక్ట్ అవ్వలేదు అనుకుంటున్నా. మరి యూనివర్స్తో కనెక్ట్ అయితే ఎలా ఉంటుంది? నేను చాలామంది గురువుల దగ్గరికి వెళ్ళాను, కానీ నాకు అన్నీ అనిపిస్తున్నాయి దగ్గరకు వచ్చినట్టు, కానీ రాలేక డబ్బులు రావట్లేదు, చేతిలోకి డబ్బులు రావట్లేదు. ఏమండి, మీరు మంచిగానే ఎదగాలని కసి పట్టుదల మీలో ఉంది, కానీ నేనేమంటున్నానంటే ఇంట్లో వాళ్ళని కూడా మార్చుకోవాలి. నువ్వు పాలు తీసి ఒక ఆవు దగ్గర కానీ బర్రె దగ్గర పాలు తీసి తెల్లటి పాలను ఆడ వేడి చేసేదాన్ని పెట్టేసి ఉంటే వాడు పక్కవాడు మీ ఇంట్లో ఎవరో పిల్లలో తెలియక వాడు దాంట్లో నలకేసేసాడు అనుకోండి, అది పెరుగు అవ్వదు, తోడు కాదు, ఖరాబ్ అయిపోద్ది, ఇరిగిపోతాయి పాలు. అలానే నువ్వు చేసే పాజిటివ్ నీ దగ్గర ఉంది, నేను కాదని చెప్పట్లే, కానీ ఆ పాజిటివ్కి రోజు మీ చుట్టుపక్కల అంటే నీ ఇంట్లో నీ ఫ్యామిలీ పిల్లలు ఎవరైనా కావచ్చు, వాళ్ళు నెగిటివ్ మాటలు, ఆ టీవీలో వచ్చేది సీరియల్, ఏడ్చేది, బాధపడేది, ఒకటి పెళ్ళని ఒకళ్ళు చాలా ఉంటాయి, ఒక్కొక్కళ్ళు 3 3 4 4 పెళ్లి చేసుకునేదానికి ఏడవటం, అది ఇలాంటి నెగిటివ్ విని విని వాళ్ళు నిన్ను చూసి టీవీలో ఎలా అయితే బిహేవ్ చేస్తారో అలానే నీకు బిహేవ్ చేస్తారు. అంటే నువ్వు సైలెంట్గా కూర్చోటం, పక్కన వచ్చి సమాలు పడేయటం, కిర్రని తలుపు తీయటం, లేకపోతే డబ్బుడ, వాళ్ళు ఏం చేయరు, సాధించరు. కానీ ఎదిగే వాళ్ళు వెనక్కి లాగుతారు, జలగలాగా వెనక్కి లాగేది ఎవరో కాదు, మన ఫ్యామిలీ అంటే మీ ఇంట్లో ఫస్ట్ వాళ్ళని మార్చండి. మనం ఉన్నంతగా ఒదగాలి కదా, బాగా డబ్బు సంపాదించాలి కదా, గురువుగారు లాగా బాగా డబ్బు సంపాదించాలి కదా. డబ్బు సంపాదిస్తే నలుగురిలో మనకు గౌరవిస్తారు, పేరు ప్రతిష్టలు వస్తాయి, అధికారం హోదా వస్తుంది, పలుకుబడి పెరుగుతుంది, రాజయోగం పడుతుంది అని చెప్పండి. అవన్నీ మనకు వద్దండి. మనం పొద్దున్న లేస్తే ఒకళ్ళ దగ్గర పోయి బిచ్చం ఎత్తుకుందాం అని నన్ను అని అన్నారనుకో, ఖతం, ఇక వాడిని అదే పని చేయి. ఒకటి నువ్వు ఒకటి మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారో అందరూ తీసుకొని మొదలు పెట్టేసేయండి. నేను దానికి మీకు కాదని చెప్పను. కానీ మిత్రమా, కానీ ఎప్పుడైతే నీలో ఒక ఎదగాలనే సంకల్పం, ఎదగాలనే కసి, ఎదగాలనే ఫైర్ ఒకటి బయటకు వచ్చింది చూశావు, అది వచ్చింది అనుకో, నీ మనసులో అంటే నీ మైండ్లో బీజం పడిపోయినట్టే.
ఎస్, ఎందుకంటే ఆ ఆలోచన వచ్చిందనుకో అక్కడితో ఆగకు మిత్రమా, దాన్ని మెల్లగా మనీ అనే అఫర్మేషన్ నీరు పోసి మెల్లగా ఈ law of attraction money mind power class చెప్తున్నాను, క్లాస్లో జాయిన్ అవ్వండి. నీకు అద్భుతంగా మట్టిలో మాణిక్యంలాగా మార్చేస్తాను, వజ్ర ఖడ్గంలాగా మార్చేస్తుంది. ఛాలెంజ్ చేసి చెప్తాను నేను, ఎక్కడ కూడా మిస్ కాకుండా నీకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏం అడ్డుపడుతున్నాయో వాటిని తీసేసి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, డబ్బు నీ జీవితంలో ధారాళంగా ఒక నదీ నీటి ప్రవాహం వల్ల నీ జీవితంలో ప్రతిరోజు రావాలంటే ఏం చేయాలని అన్ని అద్భుతంగా నేను law of attraction money mind power క్లాస్లో నేర్పిస్తాను. కనుక ఒక్కసారి ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి, ఎక్కడ భయపడొద్దు. రైట్, ఇప్పుడు ఎవరైనా మనకు డబ్బులు ఇచ్చారనుకోండి, ఇట్లా ఇస్తారు. అప్పుడు ఏం చేయాలి? ఎడమ చేత్తో తీసుకోవాలి, లెఫ్ట్ హ్యాండ్. ఎందుకంటే ఇది ఎక్కడో ఎక్కడెక్కడో మంచి చెడు అన్నీ ఎక్కడెక్కడో చేతిలో తిరిగి తిరిగి వస్తుంది డబ్బు. లెఫ్ట్ హ్యాండ్తో తీసుకొని ఇగో ఇలా చూడండి, ఇటు చూడండి, ఇగో ఇలా ఏలు, పెద్ద వేలు మధ్యలో పెట్టుకొని ఇలా లెక్క పెట్టాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, ఇంకా చాలా ఉన్నాయండి, 50 ఏళ్ళు ఉన్నాయి. కానీ నేను చెప్తున్నాను, ఇలా నీ వైపుగా లెక్క పెట్టుకో. లెక్క పెట్టుకొని ఈ డబ్బుని ఒక్కసారి మనసు పూర్తిగా బా నా దగ్గరకు ఈ ధనలక్ష్మి అంటే ఈ డబ్బు వచ్చినందుకు ఈ డబ్బుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈ డబ్బు నా ప్రతి అవసరాన్ని నేను కోరిన తక్షణమే ప్రతి అవసరాన్ని నెరవేరుస్తున్నందుకు, నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్నందుకు డబ్బుకి విశ్వానికి కృతజ్ఞతలు. నేను నా జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన డబ్బుకి సహకరించిన అందరికీ అన్నిటికీ కృతజ్ఞతలు. నేను ఈరోజు ఈ అనంతమైన డబ్బును కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి విశ్వానికి కృతజ్ఞతలు అని. ఈ డబ్బు ఎలా పెట్టుకోవాలంటే ఇగో ఈ గాంధీ బొమ్మ, ఈ గాంధీ బొమ్మ తల ఇలా ఇలా అంటే ఇలా పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలి? లోపల వైపు, లోపలికి లోపలికి పెట్టుకోవాలి. అప్పుడు డబ్బు నిలుస్తుంది, నీ జేబులో నిండుగా ఉంటుంది. గాంధీ బొమ్మ తల పైకి ఉన్నప్పుడు ఏం చేస్తే బయటికి వెళ్ళిపోద్ది. రెండోది 1 2 3 ఎలిపో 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 ఇలా లెక్క పెట్టకూడదు, ఇలా మన వైపు వచ్చేటట్టు లెక్క పెట్టు. చూపించాను కదా. అలా డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, డబ్బుని జీవితంలో ధారాళంగా రావాలంటే నేను అద్భుతమైన money mind power class బాగా వినండి, money mind power class చెప్తున్నాను. ఒక్కసారి ఈ స్క్రీన్ మీద వచ్చే నంబర్కి ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకుంటే. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you.